హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మరొక క్విక్ రెసిపీస్తో వచ్చామండి. త్వరగా క్యారేజీలు వండుకునే వాళ్ళకి, ఆఫీసులు పరుగులు పెట్టే వాళ్ళకి, లేకపోతే ఏదైనా పనులుండి తొందరగా వంట చేసుకునే వాళ్ళకి త్వరగా అయిపోయే రెండు క్విక్ రెసిపీలు అండి. ఒకటి టమాటా పప్పు. ఇది అందరూ చేసుకునేదే అనుకుంటారు, కానీ కొంచెం డిఫరెంట్గా చేస్తే ఎంత త్వరగా అయిపోతుందో చూద్దాము. అలాగే వంకాయ మెంతికారం. ఈ రెండు రకాల వంటకాలు ఈరోజు చేసి మీకు చూపిస్తాను, వచ్చేసేయండి.
సో ముందుగా మనం గిన్నెలోకి కందిపప్పు తీసుకుంటామండి. పప్పు టమాటాకు కానీ టమాటా పప్పు ఏదైనా అనుకున్నా దాన్ని మనం చక్కగా ఒక వాటర్ వేసుకొని ఐదర్ కుక్కర్లో, అంటే క్విక్ రెసిపీ అన్నాను కాబట్టి కుక్కర్లో ఉడికించేసుకుంటే కొంచెం తొందరగా అయిపోతుందండి. లేదు ఇవి సపరేట్గా గిన్నెలో ఉడికించుకుంటాం టైం ఉంది అనుకున్న వాళ్ళు అది వాళ్ళ ఇష్టం అండి. ఆ కుక్కర్ విజిల్ వచ్చే లోపల మనం టమాటా, అంటే దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటంటే బేసికల్గా టమాటాలు, పచ్చిమిర్చి, వెల్లుల్లి, దంచిన వెల్లుల్లి, కరివేపాకు, ఇంతేనండి. అంటే గార్నిషింగ్ చేయడానికి కొత్తిమీర కూడా ఉన్నా పర్వాలేదు. నా దగ్గర అప్పుడు ఆ టైంకి కొత్తిమీర అవైలబిలిటీ లేదండి. సో టమాటాలు తరుక్కొని, చాలామంది ఏంటంటే టమాటాలు తరిగేసి ఆ టమాటా ముక్కల్నే మగ్గించుకుంటారు. కానీ నేనేంటంటే క్విక్ రెసిపీ కదా, సో టమాటాలు కట్ చేసేసుకొని మిక్సీ అయితే చేసేసానండి. సో that tomato puree అంటారు కదా బేసికల్గా, అది రెడీ అయిపోతుంది. అలాగే టమాటాలని, పచ్చిమిరపకాయలని నేను చీల్చుకున్నానండి, వెల్లుల్లి దంచి ఉంచుకున్నానని చెప్పాను కదా, అలాగే కరివేపాకు, అంతేనండి ఇంగ్రీడియంట్స్ అయితే. మిగతావన్నీ పోపు దినుసులు ఇంట్లో ఉన్నవే. సో మనకి మందపాటి గిన్నె కానీ లేకపోతే మూకుడు మనకి ఏది ఉంటే అది చక్కగా ఆయిల్ వేసుకొని వేడెక్కంగానే వెల్లుల్లి, దంచిన వెల్లుల్లి, ఆవాలు మనం చక్కగా వేసుకొని, అంటే ఇందులో మీకు కావాలంటే మనకు జీలకర్ర కూడా వేసుకోవచ్చు, వద్దనుకున్న వాళ్ళు స్కిప్ చేసేసుకోండి. అలాగే చీల్చి ఉంచుకున్న పచ్చిమిరపకాయలు, కరివేపాకు, చక్కగా పచ్చిమిరపకాయలు చిటపట్లాడి మనకు కొంచెం కలర్ చేంజ్ అవ్వగానే ఎండుమిరపకాయలు వేసుకుంటామండి. సో ఏది మాడబెట్టకండి, నేను ప్రతి వీడియోలో చెప్పినట్టే. అలాగే ఏ పోపులకైనా ఇంగువ మనకి కామన్ కదండి, చక్కగా దండిగా ఇంగు వేసుకొని అన్నీ కలుపుకున్న తర్వాత మనం ఇది బాగా మరి వేగింది అని అనుకున్న టైం తర్వాత బాగా రుబ్బి ఉంచుకున్నాం కదా టమాటా ప్యూరీలాగా. సో ఆ టమాటా గుజ్జుని ఇందులో వేసేసుకొని శుభ్రంగా కలిపేసుకుంటామండి. కలుపుకోగానే దాని తర్వాత మనకి పప్పుకు కావాల్సిన, అంటే వాటికి మొత్తం పప్పు క్వాంటిటీకి కావాల్సినంత పసుపు ఇప్పుడే వేసేసుకుంటాము. వేసేసుకొని శుభ్రంగా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసుకోండి. మూత పెట్టుకొని ఆల్మోస్ట్ ఆ లిక్విడ్ కన్సిస్టెన్సీ ఉన్నదంతా మనకి బాగా దగ్గర పడాలండి. దగ్గర పడి కొంచెం బాగా అంటే అంత లిక్విడ్ ఉన్నది కూడా బాగా దగ్గర పడిపోతుంది. మీకు ఆల్మోస్ట్ అదంతా పట్టడానికి 7 to 8 minutes అయితే పడుతుందండి. ఈలోగా పప్పు అది మగ్గే లోపల మనకి ఈలోగా పప్పు ఉడికిపోయింది. నేను దాన్ని, అంటే ఇలాంటి పప్పుకి వాటికి బద్ద బద్దగా ఉంటే బాగోదండి, అందుకని చక్కగా అలా మెత్తగా లేహంలాగా ఉడికిన తర్వాత నేను దాన్ని ఇంకొంచెం అట్లాగా కవ్వంతో ఎనిపేసాను. చూసారు కదండి క్వాంటిటీ, అది అలా దగ్గర పడిపోవాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ అయితే ఉండండి, లేకపోతే అంటే అడుగంటిపోయినా లేకపోతే మూత సరిగా పెట్టకపోయినా ఎవాపరేట్ అయిపోతుంటుంది. అందుకని చక్కగా మూత పెట్టి దగ్గరుండి ఒక 5 to 7 minutes, ఖచ్చితంగా 7 మినిట్స్ అయితే పడుతుందండి. చూసారు కదా, అంత క్వాంటిటీ గిన్నెలో 3 వంతులు ఉన్నది, అదే మొత్తం 75% ఉన్నది కాస్త ఆల్మోస్ట్ 25% వరకు వచ్చింది. అంతవరకు మగ్గించుకోవాలండి. అప్పుడు మనకు తెలుస్తుంది ఆ పప్పుకి ఎంత ఉప్పు పడుతుందో అన్నది మనకు అంచనాకి పప్పుకు ఆ ఉప్పు వేసేసుకుంటాము. వేసుకొని శుభ్రంగా కలిపేసుకున్న తర్వాత ఎనిపి ఉంచుకున్నాం కదండి మొత్తం అంతాను, బద్దలు లేకుండా ఎక్కడ మొత్తం పప్పు చక్కగా అది వేసుకొని, మీ ఇష్టం అండి. ఇక్కడ మేమైతే కొంచెం చిక్కగానే తింటాము, కొంతమంది గంటి జారుగా తింటారు. సో దాన్ని బట్టి మీరు కావాలంటే కొంచెం వాటర్ వేసుకోండి. మేము కొంచెం చెప్పాను కదా, కొంచెం అలా చిక్కగానే తింటాము. అంతేనండి, వెరీ సింపుల్ రెసిపీ. ఇదంతా వేసి కలిపిన తర్వాత 1 మినిట్ ఉంచుకుంటే సరిపోతుంది. నాకు ఆ టైంకి కొత్తిమీర అవైలబిలిటీ లేదు కాబట్టి నేను గార్నిషింగ్ చేయలేదండి. దాని మీద కొంచెం కొత్తిమీర లాస్ట్లో వేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసి మూత పెట్టేసుకుంటే అసలు యమ్మీ యమ్మీ పప్పు టమాటా అంటారో టమాటా పప్పు అంటారో అది మీ ఇష్టం అండి. అదైతే రెడీ అయిపోయింది. చూసారు కదా, వెరీ క్విక్. ముక్కలు కోసి మగ్గడం కన్నా ఇది సులువు అండి. ఈలోగా పాపకి రైస్ కూడా అయిపోయింది క్యారేజ్కి. నెక్స్ట్ ఇంకా మెంతి వంకాయ, అదే వంకాయ మెంతి కారం అవనివ్వండి, మెంతి వంకాయ అనుకోండి, ఏదైనా ఒకటే. చక్కగా నేను వంకాయలు అయితే తెప్పించేసాను. దాన్ని మనం శుభ్రంగా కడిగేసుకొని, అలాగే చూసారు ఘాట్లు నాలుగు వైపులా పువ్వులాగా చక్కగా ఇటు అటు మనం ఘాటు పెట్టుకొని, ఇంకా చూసారు కదా అట్లాగా పువ్వులాగా, అది ఓపెన్ అయితే ఒక పువ్వు ఉంటుందండి. ఆ పువ్వులాగా మనం కట్ చేసుకొని సాల్ట్ వాటర్లో వేసుకుంటే కనుక నల్లగా అవ్వవు వంకాయలు బేసికల్గా. అందుకోసమే ఈ టిప్పు మనకు పెద్దల నుంచి చెప్పింది. చూసారు కదా, అలా పువ్వులాగా వేసుకొని చక్కగా అన్ని వంకాయలు ఆ సాల్ట్ వాటర్లో వేసేసుకుంటే ఎక్కడ నల్లపడవు. దీనికి మెయిన్ ఇంగ్రీడియంట్ మెంతి వంకాయ కానీ వంకాయ మెంతి కారం ఏదైనా కూడా ఆ మెంతి పొడి అండి. నేను చాలా వీడియోస్ ఈ మెంతి పొడి మీద చేశాను కానీ ఎప్పుడు చెప్పడం అయితే అవ్వట్లేదు, అంటే ప్రాసెస్ చూపించడం అవ్వట్లేదు. ఎందుకంటే నేను ఒకసారి చేసుకున్నప్పుడు నాకు కొన్ని రోజులు అయితే వచ్చేస్తుంది. సో వన్స్ ఎప్పుడైనా అది కంప్లీట్ అయినప్పుడు మళ్ళీ ప్రాసెస్ చెప్తాను. సో మెంతి పొడికి ఏంటి అని అంటే మెంతులు, ధనియాలు, జీలకర్ర, శనగపప్పు, మినగపప్పు మరియు ఎండుమిరపకాయలు దేనికి దాన్ని చక్కగా దోరగా వేయించేసుకొని అన్నీ ఒక దాంట్లో కలుపుకొని చల్లారి పెట్టుకొని మిక్సీ చేసుకుంటే వచ్చే పౌడరే ఈ మెంతి పొడి అండి. మేము చక్కగా ఆ మెంతి పొడిని ఒక బౌల్, అది మనకి స్టోరేజ్ ఉంటుందండి, ఆల్మోస్ట్ 2-3 మంత్స్ అండ్ 6 మంత్స్ కూడా ఉంటుంది. చక్కగా ఆ బౌల్ని మనం వంకాయలకి సరిపడాది ఒక బౌల్లో వేసుకొని ఉప్పు వేసుకొని శుభ్రంగా కలిపేసుకోవాలండి. చక్కగా చూసారు కదా, ఆ మెంతి పొడి ఈ ఉప్పు కలిపేసుకొని ఈలోగా అది కలుపుకున్న తర్వాత మన వంకాయల కోసం నేనైతే క్విక్ రెసిపీ అన్నాను కాబట్టి కుక్కర్లో వండేస్తున్నానండి. సో ఆ కుక్కర్లో మనం ఆయిల్ వేసి మరిగి వేడెక్కే లోపల మనకి ఇదిగో చూసారు కదా, ఆ వంకాయలు నేను తరిగి ఇలా జస్ట్ 4 వైపులో ఘాట్లు పెట్టాను కదండి. ఆ మెంతి పొడిని అంటే ఉప్పు మెంతి పొడి కలిపి వేసిన ఆ పౌడర్ని ఈ వంకాయల్లో కూరుకొని పక్కన పెట్టుకుంటున్నాను. ఈ లోపల మనం స్టవ్ వెలిగించి ఆ నూనె వేసి నూనె లోలో పెట్టి కాగబెట్టుకుంటూ ఉంటాము. సో that మనకి ఇది వేయంగానే రెడీ అయిపోతుంది. చూసారు కదండి, అలాగా చక్కగా అన్నిటికీ కూరుకున్నాము. ఇవన్నీ కూరుకున్న తర్వాత ఇంకొంచెం పొడి ఉంటుంది, అది పక్కన ఉంచుకోండి. సో that దాని మీద స్ప్రింకిల్ అయితే చేసుకోవచ్చు మనం కూర అంతా వేసిన తర్వాత. ఇలాగా చూసారు కదండి, కుక్కర్ వేడెక్కిపోయింది. ఈ క్విక్గా వద్దు మేము దగ్గరుండి మగ్గబెట్టుకుంటాం అనుకునేవాళ్ళు మూకుళ్ళో వేసుకొని కూడా చేసుకోవచ్చు. మూత పెట్టి అరార కలుపుకుంటూ నేనైతే కుక్కర్లో వేసుకున్నానండి. సో that అన్నీ ఒకసారి వేసేసాను. సో వేసేసిన తర్వాత ఇందాక మనకి కూరిన తర్వాత మిగిలిన మెంతి పొడి కూడా ఉంది కదండి, అది కూడా నేను దాని మీద అయితే జల్లేసాను. జల్లేసి జస్ట్ మనం మూత పెట్టి ఒక అరార కలుపుకుంటూ ఉండాలి. మీడియం ఫ్లేమ్లోనే పెట్టండి, అస్సలు లో ఫ్లేమ్ అయితే పెట్టద్దు, ఎందుకంటే సారీ హై ఫ్లేమ్ అయితే పెట్టద్దు, ఎందుకంటే మాడిపోతుంది. చూసారు కదా, ఆ మెంతి పొడి వేసి చక్కగా స్ప్రింకిల్ చేసిన తర్వాత ఒక 1 మినిట్ మీడియం ఫ్లేమ్లో పెట్టండి. చూసారు కదా, అలాగా జస్ట్ ఆ మీడియం ఫ్లేమ్లో పెట్టిన తర్వాత ఆ మూత పెట్టిన వాటర్కి చక్కగా ఇదంతా మగ్గుతుందండి. మగ్గిన తర్వాత జస్ట్ మనం ఒకసారి గట్టి గట్టిగా కలిపేసుకోకుండా ఆ మెంతి పొడిలోనే కొంచెం వాటర్ వేసి కలిపేసుకొని ఆ వంకాయలు జస్ట్ కొంచెం ములిగే వరకు, మరీ ఎక్కువ వేసేసుకోకండి, వాటరీ వాటరీగా అయిపోతుంది. చూసారు కదా, ఆ వంకాయలు ములిగే వరకు ఒకసారైనా మూత పెట్టుకోండి. మూత పెట్టుకున్న తర్వాత ఒక 3 మినిట్స్ అయితే మగ్గించుకుంటే సరిపోతుందండి. నేను 3 మినిట్స్ మగ్గిన తర్వాత కుక్కర్ పెట్టి విజిల్ తెప్పించేస్తాను. అలా వద్దు అనుకున్న వాళ్ళు దగ్గరుండి మూత పెట్టి కంటిన్యూగా ఒక 10-12 మినిట్స్ అలా దగ్గరుండి కలుపుకుంటూ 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 మగ్గించుకుంటే అదొక రుచి ఉంటుందండి. అవన్నీ టైం టేకెన్ కదండి, క్యారేజ్ వంటలకు అవన్నీ అయితే సరిపోవు. సో మనం క్విక్ రెసిపీ అనుకున్నాం కాబట్టి ఆ 3 మినిట్స్ మగ్గిన తర్వాత ఒక్కసారి జాగ్రత్తగా కలుపుకొని, అంటే ముక్క విరిగిపోకూడదు, చూసారు కదా, ఒక్కసారి జాగ్రత్తగా కలుపుకొని నేను ఒకే ఒక విజిల్ మూత పెట్టేసి సింగిల్ విజిల్ తెప్పించానండి. సో that ఇంతవరకు కింద భాగం ఉడికి ఉంటుంది కదండి, మూత పెట్టి మగ్గిన తర్వాత పై భాగం కూడా మనకు వంకాయ ఉడికిపోతుంది. ఓ పాపకు రైస్ అయితే అయిపోయింది, టమాటా పప్పు రెడీ అయిపోయింది. ఆ కుక్కర్ విజిల్ కూడా నాకు ఒక విజిల్లోకి వచ్చేసిందండి. సో that కూర అయితే రెడీ అయిపోయిందండి. మూత తీసి చూడంగానే మీకు తెలిసిపోయింది, చూసారు కదా, యమ్మీ యమ్మీగా అసలు జ్యూసీగా చాలా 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 టేస్ట్ వస్తుందండి. ఈసారి ఎప్పుడైనా మెంతిపొడి చేయడం కూడా చూపిస్తాను. సో పాపకైతే క్యారేజ్ అయితే రెడీ చేసాను. పప్పు టమాటా మెంతి వంకాయ, అదేనండి మన tomatopappu వంకాయమెంతికారం. మీరు కూడా ట్రై చేసి కిందన ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఉంటానండి.